యశోదమ్మా ఓ యశోదమ్మా, యశోదమ్మా ఓ యశోదమ్మా, ఎంత అల్లరివాడే నీ కొడుకు, ఎంత చిలిపివాడే నీ కొడుకు, ఎంత అల్లరివాడే నీ కొడుకు, యశోదవాడే నీ కొడుకు. యశోదమ్మా ఓ యశోదమ్మా, యశోదమ్మా ఓ యశోదమ్మా, పిల్లగాళ్లకు పాలు లేవని బాలింతాలు మొరలు పెట్టగా, పిల్లగాళ్లకు పాలు లేవని బాలింతాలు మొరలు పెట్టగా, ఆవులను దూడలను వదిలినాడే, మా ఆవులను దూడలను వదిలినాడే. యశోదమ్మా ఓ యశోదమ్మా, యశోదమ్మా ఓ యశోదమ్మా, ఉట్టి మీద పాలు పెరుగు ఉంచడమ్మా, మా ఉట్టి మీద పాలు పెరుగు ఉంచడమ్మా. వీడింట పాలు తాగి వాడింట కడవ వంచ, వాడింట పాలు తాగి వీడింట కడవ వంచ, వారికి వీరికి, వీరికి వారికి తగులాయనే తగులాయనే, తగులాయనే తగులాయనే. యశోదమ్మా ఓ యశోదమ్మా, యశోదమ్మా ఓ యశోదమ్మా, వెన్నానంతయు తానే తిని కోడలి మూతికి కొంచెం రాయన, వెన్నానంతయు తానే తిని కోడలి మూతికి కొంచెం రాయనే, కోడలి దొంగని అత్త కొట్టెనే, కోడలి దొంగని అత్త కొట్టెనే. యశోదమ్మా ఓ యశోదమ్మా, యశోదమ్మా ఓ యశోదమ్మా, నిద్రించు నా బిడ్డ జుట్టు పట్టి, నిద్రించు నా బిడ్డ జుట్టు పట్టి, లేగదూడ తోకకు కట్టినాడే, లేగదూడ తోకకు కట్టినాడే. యశోదమ్మా ఓ యశోదమ్మా, యశోదమ్మా ఓ యశోదమ్మా, స్నానము చేయు కోడలి పిల్ల చీరాలంగా ఎత్తుకపాయే, స్నానము చేయు కోడలి పిల్ల చీరాలంగా ఎత్తుకపాయే, చీరాలంగా మూట గట్టి చెట్టు పైన పెట్టినాడే, చీరలన్నీ మూట కట్టి చెట్టు పైన పెట్టినాడే. యశోదమ్మా ఓ యశోదమ్మా, యశోదమ్మా ఓ యశోదమ్మా, నిద్రించు నా బిడ్డ జుట్టు పట్టి, నిద్రించు నా బిడ్డ జుట్టు పట్టి, లేగదూడ తోకకు కట్టినాడే, లేగదూడ తోకకు కట్టినాడే. యశోదమ్మా ఓ యశోదమ్మా, యశోదమ్మా ఓ యశోదమ్మా, ఎంత అల్లరివాడే నీ కొడుకు, ఎంత చిలిపివాడే నీ కొడుకు, ఎంత అల్లరివాడే నీ కొడుకు, యశోదవాడే నీ కొడుకు. యశోదమ్మా ఓ యశోదమ్మా, వెన్నానంతయు తానే తిని కోడలి మూతికి కొంచెం రాయగా, వెన్నానంతయు తానే తిని కోడలి మూతికి కొంచెం రాయగా, కోడలి దొంగని అత్త కొట్టెనే, కోడలి దొంగని అత్త కొట్టెనే. యశోదమ్మా ఓ యశోదమ్మా, యశోదమ్మా ఓ యశోదమ్మా.
ఇంకా ఉందా? అయిపోయిందా?